పింఛన్ల విషయంలో టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడే కోత పెట్టారు. పింఛన్ల మంజూరులో లంచగొండితనం, వివక్ష, జన్మభూమి కమిటీల పెత్తనం చంద్రబాబు ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్నాయి. వాటికి తావు లేకుండా వైఎస్ జగన్ ప్రభుత్వం పింఛన్లను మంజూరు చేసింది. జగన్ ప్రభుత్వంలో రాష్ట్రంలో దాదాపు అరవై ఆరు లక్షల మంది పింఛన్లు పొందుతున్నారు. ఇందులో ఇరవై తొమ్మిది లక్షల మంది జగన్ ముఖ్యమంత్రి అయిన తరువాత కొత్తగా పింఛన్లు అందుకుంటున్నారు. చంద్రబాబు ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పింఛన్ల సంఖ్య పిసిరంత కూడా పెరగలేదు. అప్పుడు నలభై మూడు లక్షల మంది లబ్ధిదారులున్నారు. అయినప్పటికీ ముప్పై లక్షల మందికి పింఛన్ల చెల్లింపులు జరుగుతూ వచ్చాయి. కుటుంబానికి ఒక్కటే పింఛన్ విధానాన్ని చంద్రబాబు నాయుడు అమల్లోకి తెచ్చారు. ఈ మేరకు రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన జిల్లా కలెక్టర్కు చంద్రబాబు ప్రభుత్వం సర్కులర్ జారీ చేసింది. జగన్ అధికారంలోకి వచ్చిన తరువాత ఒకే కుటుంబంలో ఇద్దరు దివ్యాంగులుంటే రెండో పింఛన్ ఇచ్చే విధానాన్ని అమల్లోకి తెచ్చింది. దీర్ఘకాలిక వ్యాధులతో సతమతమవుతున్న వారికి పదివేలు చొప్పున ప్రతి నెల పింఛన్ అందుతుంది. ఈ విధానాన్ని జగన్ ప్రభుత్వమే ప్రవేశపెట్టింది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రెండు వేల పదిహేను మేలో సున్నా పాయింట్ ఎనిమిది శాతం అంటే ముప్పై ఆరు వేల నాలుగు వందల ఆరు మరణాలు సంభవిస్తే ఆ నెలలోనే వారికి కోత పెట్టింది. అదే ఏడాది ఏప్రిల్లో ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై నాలుగు మంది పింఛన్దారులు మరణించినట్లు లెక్కలు వేసి వారిని తొలగించింది. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాస్తవ మరణాలనే పరిగణనలోకి తీసుకుంటున్నారు. గత ఆరు నెలల కాలంలో ఏ నెలలో కూడా పింఛన్దారులు మరణాలు ఇరవై వేలకు మించలేదు. చంద్రబాబు ప్రభుత్వ హయాంలో పింఛను కోసం వృద్ధులు, దివ్యాంగులు గంటల తరబడి క్యూలో వేచి ఉండవలసిన పరిస్థితి. జగన్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ ఆరు లక్షల మంది గ్రామ, వార్డు వాలంటీర్ల ద్వారా ప్రతి నెల ఒకటో తేదీనే లబ్ధిదారుల ఇళ్ల వద్దనే అందిస్తుంది. చంద్రబాబు ప్రభుత్వ హయాంలో పింఛన్ల మంజూరులో లంచాలు, వివక్ష, జన్మభూమి కమిటీల పెత్తనం లబ్ధిదారులకు చుక్కలు చూపించేవి. వాటికి తావు లేకుండా పారదర్శకంగా జగన్ ప్రభుత్వ పింఛన్లను మంజూరు చేస్తుంది. అర్హత ఉండి ఏదైనా కారణం వల్ల లబ్ధి పొందని వారికి మరో అవకాశం కల్పిస్తూ ప్రతి ఏటా జూన్, డిసెంబర్ నెలలో అందిస్తున్నారు. ఐదేళ్ల చంద్రబాబు పాలనలో దివ్యాంగులు పొందిన ప్రయోజనం కేవలం యాభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. జగన్ ప్రభుత్వం అందించిన ప్రయోజనం ఒక లక్ష తొంభై ఒక్క వేలు, అంటే లక్ష ముప్పై రెండు వేల ఐదు వందల అదనం. పెన్షన్పై నెలవారీ సగటు వ్యయం కూడా నాలుగు వందల కోట్ల నుంచి ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లకు పెరిగింది.